Hi friends, welcome back to our channel. Today new video friends. మొత్తానికైతే ఇక్కడ కొండగట్టులో తెలంగాణ తెలంగాణ జగిత్యాల జిల్లా కొండగట్టులో కొండగట్టు పుణ్యక్షేత్రం అంజన్న వెలిసిన క్షేత్రం ఇది. అది కొండగట్టులో ఇక్కడ పేద పిల్లలకు ఇది లిటిల్ స్మైల్ ఫౌండేషన్ వాళ్ళు పేద పిల్లలకు అన్నం పొట్లలు పంచడం, తర్వాత వాళ్ళ చేత కేక్ కటింగ్ చేపించడం, అంటే ఎవరైనా బర్త్డే చేసుకుంటారు కదా, వాళ్ళ ద్వారా మనీ తీసుకొని ఇదంతా అరేంజ్మెంట్ చేస్తూ ఉంటారు. ఆ వీడియో ఇందులో ఉంది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా మంచి ఆలోచన అనిపించింది, మీరు చూసేయండి.
ఇయ్యరా నాకు?
అరే నువ్వు ఎర్రకే ఆడ కూసోపో, అంత అయిపోయినాక ఇత్తా కేక్ మొత్తం నీకు. పో ఉర్రకు.
నాకు ఎప్పుడైనా ఇచ్చారా నాకు?
ఇత్తా ఇత్తా ఆడ ఉర్రకు కూసో.
తీసుకోరి. బీడియా బీడి.
ఏ సిద్ధన్నా
Subscribe to my channel. And also press this bell icon.